అలంపూర్ నియోజకవర్గంలోని వ్యవసాయదారులకు వరప్రదాయనైనటువంటి RDS కింద ఎనభై ఏడు వేల ఐదు వందల ఎకరాలు పారాల్సిన అవసరం ఉండి పదహైదు పాయింట్ తొమ్మిది టీఎంసీల నీళ్లు రావాల్సినటువంటి అవసరం ఉండే. దుర్మార్గం అనాదిగా ఈ సమస్య అపరిష్కృతంగా ఉన్న సందర్భంలో ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పెద్ద ఎత్తున ఉద్యమం చేసి ఆనాటి ప్రభుత్వం మెడలోంచి సాధించినటువంటి తుమ్మిళ్ళ ఆర్డీఎస్కు సమాంతరంగా కాస్త కూస్తో పరిష్కారాన్ని చూపిస్తున్నటువంటి సందర్భంలో ఈరోజు అకాల వర్షాలు లేని సందర్భంలో కూడా పైన వర్షాలు పడడం, తుంగభద్ర డ్యామ్ నుండి ఆర్డీఎస్కు నీళ్లు వచ్చిన సందర్భంలో గత వారం రోజుల క్రితమే సింధనూరులో ఆర్డీఎస్కు నీళ్లు వదిలినాం. శుభసూచకం, రైతులందరూ ఆనందంగా ఉన్నారు. కానీ దాని కింద ఇరవై డిస్ట్రిబ్యూటర్ నుంచి కింది వరకు ఇబ్బందికర పరిస్థితులు ఉన్న సందర్భంలో ఈరోజు సుంకేశ్ల బ్యాక్ వాటర్ కూడా సఫిషియెంట్గా ఉండడం, ఆ రోజు ప్రారంభించిన తుమ్మిళ్ళ ఈరోజు ఉపయోగపడుతుందేమన్న ఆలోచనతో రైతుల ఒత్తిడి మేరకు ఈరోజు తుమ్మిళ్ళ నుంచి కూడా నీళ్లు పంపు చేసి ఇరవై మూడో డిస్ట్రిబ్యూటర్ నుంచి కిందికి పోయే విధంగా నీళ్లు వదిలే కార్యక్రమం ఇప్పుడే జరిగింది. చాలా సంతోషం. పవిత్రమైనటువంటి వ్యవసాయదారులకు నీళ్లు ఇచ్చే కార్యక్రమంలో భాగస్వాములైన ఇది ఈ ఖరీఫ్ సీజను అంతమయ్యే వరకు వీలైనంత వరకు నీళ్ల లభ్యతను బట్టి ఎంతవరకు వీలైతే అంతవరకు ఏ డిస్ట్రిబ్యూటర్ వరకు అయితే వీలైతే ఆ డిస్ట్రిబ్యూటర్ వరకు నీళ్ళు అందించడానికి ప్రయత్నం చేస్తాం. రైతులు కూడా సమన్వయంతో సంయమనంతో వాడుకోవాలని చెప్పి వృధా కాకుండా నీటిని సరైన పద్ధతిలో వాడుకొని సుభిక్షంగా పచ్చటి పాడి పంటలతో వర్ధిల్లాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ నీళ్ళు ఇచ్చే కార్యక్రమంలో కానీ, నీళ్లు తెచ్చే కార్యక్రమంలో కానీ, తుమ్మిళ్ళ లిఫ్ట్ను సాధించే దాంట్లో కానీ, ఆర్డీఏ శాశ్వత పరిష్కారంలో కానీ పూర్తిగా విఫలమైనటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం మాటలు చెప్పి కుర్చేసుకొని కట్టిస్తానటువంటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు చేయని పరిస్థితులలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆ రోజు ఉన్నటువంటి పీసీసీ ప్రెసిడెంట్, ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఆ రోజు దీక్షలో పాల్గొని RDS రైతులకు అండగా నిలబడినటువంటి శుభ సందర్భంలో ఆ రోజు ఎమ్మెల్యేగా మనకు అండగా నిలబడినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈరోజు ముఖ్యమంత్రి కావడం, ప్రజాపాలన, రైతుల పాలన, వ్యవసాయదారుల పాలన రావడం దానికి నిదర్శనంగానే ఈరోజు నీళ్లు ఇడుస్తున్న సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి స్థానిక టీఆర్ఎస్ నాయకులు అనవసరంగా అవాంతరాలు సృష్టించి రైతులలో ఏదో టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ చేస్తలేదన్నటువంటి అపోహ సృష్టించడానికి ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఏది ఏమైనా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆర్డీఎస్కు శాశ్వత పరిష్కారం తీసుకొస్తాం. దాంతోపాటు నీళ్లు కూడా రైతులకు సఫిషియెంట్గా విడుదల చేస్తాం. మొన్ననే రివ్యూలో ముఖ్యమంత్రి గారు కూడా చెప్పినారు, ఇరిగేషన్ మినిస్టర్ గారు కూడా చెప్పినారు, ఉత్తమ్ రెడ్డి గారు. తుమ్మిళ్ళ కింద ఉన్నటువంటి మల్లమ్మ కుంట, జూలకల్లు, వల్లూరు రిజర్వాయర్లు ఏవైతున్నాయో దాంట్లో ఫస్ట్ ఫేజ్గా మల్లమ్మ కుంట రిజర్వాయర్ను కూడా పూర్తి చేసే బాధ్యత, ల్యాండ్ అక్విజిషన్ చేసే బాధ్యత అధికారంలో ఉన్నటువంటి పార్టీ ప్రతినిధిగా నా బాధ్యతగా తప్పకుండా చేపిస్తామని చెప్పి రైతులు ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. చక్కగా చల్లగా మీ కుటుంబాన్ని పోషించుకొని పాడి పంటలతో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని చెప్పి ప్రార్థిస్తా ఉన్నాం.
జై కాంగ్రెస్.
Thank you, నమస్తే.